Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు, కరివేపాకు అలాగే ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఇక్కడ టమోటా తీసుకోవాలండి. టమోటాలు 2 తీసుకోవాలండి. పెద్ద సైజు ఒకటి, ఒకటి, చిన్న సైజు అయితే 2 టమోటాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ కొంచెం యాడ్ చేశానండి, ఎందుకంటే తొందరగా మగ్గడానికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేశానండి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ కొంచెం పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసానండి. చేపల పులుసులో ధనియాల పొడి అనేది వేస్తే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల మిరప్పొడిని యాడ్ చేశానండి. చేపల పులుసులో కారం ఉంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. చేపల పులుసుకి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుందండి. పులుపు ఉంటేనే చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇందులో ధనియాల పొడి, మిరప్పొడి, పులుపు అన్నీ బాగుంటేనే పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో పులుపు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు వేసేసానండి. అలాగే రాళ్ళుప్పు వేసానండి. ఇక్కడ పులుసు అనేది ఉడుకుతూ ఉందండి. కాసేపు ఉడికిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్నటువంటి ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఫిష్ను వాష్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకొని అలాగే లెమన్ పిండుకొని ఒక 3-4 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతి పొడిని వేస్తున్నానండి. చేపల పులుసులో మెంతి పొడి అనేది వేయాలండి కంపల్సరీ, అప్పుడే టేస్ట్ అనేది మనకి బాగుంటుందండి. చేపల పులుసు పులుపు కారం అన్నీ బాగుంటేనే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను 1 కిలో చేపలు తీసుకున్నానండి. చేపలు అనేది చాలా తొందరగా ఉడికిపోతాయండి. మనము పులుసు చిక్కబడిన తర్వాత ముక్కలు అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం ముందుగానే వేసాను. చేపలు అనేది బాగా ఎక్కువ ఉడికాయండి. అలాగే కొంచెం చిక్కబడిన తర్వాత చేప ముక్కలు వేసుకుంటే, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చేపలు అనేది చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇలా అంతా కూడా కలబెట్టుకుంటూ ఉండాలండి. కారం పులుపు పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చేపల పులుసు చేసిన రోజు కంటే తర్వాత రోజు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, చేపల పులుసు అనేది బాగా చిక్కబడింది. అలాగే చేపలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇలా చేసుకొని చేపల పులుసు మరుసటి రోజు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా పులుసు చిక్కబడాలండి. ఇలా పులుసు 2-3 డేస్ పెట్టుకొని తిన్నా కూడా ఏమి కాదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం, పులుపు, మెయిన్ చేపల పులుసులో పులుపు ఉండాలండి, అప్పుడే రుచిగా ఉంటుందండి. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.